ఐక్యత, సమాజ ఐక్యత, సమాజ ఐక్యత, గురు కనకదాస ఆశయ. జై కనకదాస, జై కనకదాస. దయచేసి టిఫిన్ చేయకుండా వాళ్ళు.
ప్రభుత్వం అధికారికంగా కనకదాస ఉత్సవాలను ప్రకటించినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, శ్రీ నారా లోకేష్ అన్న గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి మా కురుబుల తరపున ఐదు వందల ముప్పై ఏడవ కనకదాస జయంతి ఉత్సవాలను శుభాకాంక్షలు. మరి ఈరోజు కనకదాసు యొక్క ఆశయాలను మా కురుబ కులస్తులు అందరం కలిసి ఆయన ఆశయాలను కొనసాగించాలని, ఆయన మార్గం మనం అందరం నడవాలని, ఆయన యొక్క ఆయన ఏదైతే ఆచరించారో దాన్ని మనం పాటించాలని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా రాష్ట్రంలో ఉండేటువంటి కురుబ కులస్తులందరికీ, మా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉండేటువంటి మా కురుబ కులస్తులందరికీ కూడా ఐదు వందల ముప్పై ఏడవ కనకదాసు ఉత్సవాల యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందులో భాగంగా ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధంగా ఎంతమంది ఎమ్మెల్యేలు కానీ, ఎంతమంది మంత్రులు కానీ, ఎంతమంది ప్రాతినిధ్యం వహించినా కూడా ఎవ్వరు చేయలేనటువంటి పని ఈరోజు మా కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ అమిలినేని సురేంద్ర బాబు సార్ గారు కురుబ కులస్తులు గౌరవంగా ఉండాలి, కురుబ కులస్తులు తలెత్తుకొని బతకాలి, కురుబ కులస్తులు ఆర్థికంగా రాజకీయంగా చైతన్యం చెందాలనే ఉద్దేశంతో కురుబ కులస్తులు ప్రత్యేకంగా ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉండేటువంటి అందరూ కూడా ప్రత్యేక స్థానం ఉండాలని చెప్పి ఈరోజు ఎవరు చేయనటువంటి పని గెలిచినటువంటి ఐదు నెలల్లోనే అడిగిన వెంటనే ఇక్కడ మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఏ విధంగా అయితే మనము కన ఏ విధంగా అయితే వాల్మీకి సర్కిల్ ఉందో, ఏ విధంగా అయితే గాంధీ సర్కిల్ ఉందో, ఏ విధంగా అయితే ఒక బస్ స్టాండ్ లాగా ఏ విధంగా అయితే ఒక గుర్తింపు రెండు ప్లేసులు ఉన్నాయో, అదే విధంగా మా కురుబ కోసం అందరికీ కూడా ఒక కనక సర్కిల్ అనేటువంటి దాన్ని కేటాయించి విగ్రహాన్ని కూడా దాతం చే దానం చేయడం జరిగింది. అటువంటి వ్యక్తికి మా కురుబ కులస్తులు అందరి తరపున కూడా ఇంకొకసారి మా కళ్యాణదుర్గం నియోజకవర్గం కురుబ కులస్తులు అందరి తరపున కూడా మా ఎమ్మెల్యే సారికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి మరి కురుబ కులస్తులందరూ కూడా అనంతపురంలో జరుగుతున్న ఐదు వందల ముప్పై ఏడవ కనక జయంతికి మరి భారీ ఎత్తున నియోజకవర్గం నలుమూల నుంచి మరి ఇక్కడ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారి ప్రజావేదిక దగ్గరికి మరి చాలా మంది వచ్చారు. దాదాపు ముప్పై నలభై వెహికల్స్ లో ఇక్కడ నుంచి మేమంతా బయలుదేరుతున్నాము. కురుబ కులస్తులందరూ కూడా కనకదాసు వారి యొక్క కనకదాస వారి యొక్క ఆశయాలను కొనసాగించాలనే ఉద్దేశంతో మరి ఆయన ఎన్నో కావ్యాలు చేసి మరి కర్ణాటకలో అయితేనేమి, ఆంధ్ర రాష్ట్రంలో అయితేనేమి కనకదాస కావ్యాలు చాలా ప్రాచుర్యం చెందాయి. అదేవిధంగా మన కళ్యాణదుర్గంలో కూడా కురుబ కులస్తులు దాదాపు ముప్పై వేల మంది కురుబ కులస్తులు ఉన్నారనే ఉద్దేశంతో మరి మన అమిలినేని సురేంద్ర బాబు గారు కూడా మా కురుబ కులస్తులకు ప్రత్యేకంగా గుర్తింపు ఇచ్చి మరి హిందూపురం సర్కిల్లో కనకదాస విగ్రహాన్ని ఏర్పాటు చేసిన సర్కిల్ కానీ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడానికి ఆయన ముందుకు రావడము చాలా సంతోషించదగ్గ విషయము. మరి కళ్యాణదుర్గం నియోజకవర్గ కురుబ కులస్తులందరూ కూడా మరి సురేంద్ర బాబు అన్న గారికి అండ అండదండలతో ఉంటామని తెలియజేస్తూ మరి ఈరోజు కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వచ్చినటువంటి కురుబ కులస్తులందరికీ కనకదాస ఐదు వందల ముప్పై ఏడవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో ఈ ఉపన్యాసాన్ని విరమిస్తున్నాను. జై కనక.
జై కనక జై కనకదాస, జై జై కనకదాస. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కురుబలను గుర్తించి ఈరోజు ఐదు వందల ముప్పై ఏడు జయంతి సందర్భంగా కనకదాస జయంతిని ప్రభుత్వము ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుపుకోవడం అనేటువంటిది చాలా హర్షించదగ్గ విషయం. అందుకు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మన యువనేత నారా లోకేష్ గారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మా కురుబ కులస్తులు అందరి తరఫున తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆ గురు కనకదాస్ గారు మరి ఆరు శతాబ్దాల క్రితమే మరి ఐదు వందల ముప్పై ఏడు సంవత్సరాల క్రితం ఆమె సమాజంలో ఒక గురువుగా సమాజాన్ని బాగా మంచి అభివృద్ధి బాటలో తీసుకొని పోవాలి, సమాజాన్ని ఒక ఆధ్యాత్మిక మార్గంలో తీసుకొని పోవాలి అనేటువంటి ఉద్దేశంతో తను ఒక భక్తి మార్గంలో ప్రయాణించడం జరిగింది. సో భక్త కనకదాస్ గారు ఉడిపిలో ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఉడిపిలో ఉన్నటువంటి శ్రీకృష్ణ దేవాలయంలోనికి ప్రవేశించకుండా ఆ శ్రీకృష్ణుని యొక్క శ్రీకృష్ణుని యొక్క ఇది కోసము వెళ్తే అతను తన యొక్క భక్తిని మెచ్చి శ్రీకృష్ణులు మరి తన వెనకాల గుడి వెనకాల దానికి దర్శనం ఇవ్వడం అనేటువంటి జరిగింది. అది భక్త కనకదాసు యొక్క ఆధ్యాత్మిక చింతన, భక్తి భావం అనేటువంటిది. అందుకోసమే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మన నియో మన శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర బాబు గారు మరి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి కురుబలను గుర్తించి, కురుబల ఐక్యతను గుర్తించి మన కళ్యాణదుర్గం నియోజకవర్గ కేంద్రంలో కంబదూరు రోడ్డులో ఉన్నటువంటి మరి ఆ సర్కిల్లో కనకదాస విగ్రహానికి సంబంధించినటువంటి ఆ స్థలం కేటాయిస్తూ భూమి పూజ చేసి, అదేవిధంగా మరి కురుబలకు మరి కాంస విగ్రహాన్ని కూడా అందజేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి కురుబలందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీ వైపు నడుస్తా ఉన్నారని చెప్పేసి, అదేవిధంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి కురుబలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి కళ్యాణదుర్గం నియోజకవర్గ శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర బాబు గారి యొక్క మార్గదర్శకత్వంలో నడవడానికి అందరూ సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు అనంతపురంలో జరుగుతూ ఉన్నటువంటి కనకదాస జయంతి ఉత్సవాలకు కళ్యాణదుర్గం నియోజకవర్గం నుండి మరి భారీ స్థాయిలో కురుబలందరూ కూడా బయలుదేరుతూ ఉన్నాము. వారందరికీ కూడా పేరు పేరున మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం. జై కనకదాస, జై జై కనకదాస.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం
అడిగానా?
కనకదాసు జయంతి ఉత్సవాలను అధికారికంగా నిర్వహించడం చాలా గొప్ప విషయం. కనకదాసు గారు సమాజ సేవ సేవ కోసము అనేక కార్యక్రమాలు చేసి ప్రజల్ని చైతన్యవంతులు చేసేదానికి తన సర్వము పోగొట్టుకొని ప్రజాసేవకే అంకితమైన కనకదాసు ఈరోజు కొన్ని శతాబ్దాలుగా తెరమరుగైనారు. అలాంటిదన్నీ ఈ సమాజం కోసము అలాంటి నాయకుని యొక్క గుణగణాలను ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము కనకదాసు జయంతి ఉత్సవాలను అధికారికంగా ప్రకటించి ప్రజల్లోకి అనేక మమేకమైన మమేకమై కనకదాసు యొక్క గొప్ప గుణాలన్నీ ప్రజలకి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.